ఒరే రాస్కెల్స్, అమాయకుడైన గోపిని హత్య చేయమని ఎవర్రా మీకు ఆజ్ఞాపించింది?
నాకు మాత్రం తెలీదు.
తెలీదు.
వద్దు, చెప్పేస్తాను. ఈ నేరాలు ఘోరాలు చేయించింది జేకే.
అంకుల్, వీళ్ళిద్దరిని జాగ్రత్తగా చూసుకోండి.
Don't worry my boy. వాడు మెడకాయ కదిపాడు అంటే వాడి తలకాయ నా రైఫిల్కి టార్గెట్ గా పెట్టుకుంటాను.
Thank you.
Right, get up, get up.
Kranti, తప్పు నువ్వే చేశావు.
అదిగా సార్, నేను
Don't talk. ముందు వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకురా. చట్టాన్ని నీ చేతుల్లోకి తీసుకోకు.
చూడు సార్. Okay sir.
Sir, దాహం దాహం వేస్తుంది సార్.
Very good. వెయ్యి.
సార్, కొంతసేపు ఇలాగే ఉంటే గొంతు ఎండిపోయి నాలుక పిడచ కట్టుకుని చచ్చిపోతాం సార్.
ఎక్సలెంట్. అలా కానీ లోకం బాగుపడుతుంది.
సార్, నేను చచ్చిపోతే కోర్టులో జేకే గురించి సాక్ష్యం ఎవరు చెప్తారండి?
ఓ, <laughs> అది పాయింటే. ప్రస్తుతం నువ్వు చావకూడదు. కోర్టులో సాక్ష్యం చెప్పాక హాయిగా చచ్చిపోదు గాని.
అలాగే, ముందు ఐస్ వాటర్ తెప్పించండి.
గ్లూకోజ్ కూడా కలుపుకురానా? <laughs> సావిత్రి, కాస్త మంచిది పట్ల. ఏ అమ్మా, లేట్ అవుతుంది, మీరు పొంచొచ్చు కదా.
లేదంకుల్, అన్నం ఇచ్చిన తర్వాత తింటాం. అవును అంకుల్, క్రాంతి వచ్చిన తర్వాత అందరం కలిసి భోంచేయచ్చు.
హలో ప్రతాపరావు, మర్యాదగా మా వాళ్లను మాకు అప్పగించు.
నా కంఠంలో ప్రాణం ఉండగా పని జరగదు.
అయితే నీ కంఠంలో ప్రాణం తీసి మా వాళ్లను మేము విడిపించుకుని వెళతాం.
సావిత్రి, పిల్లలిద్దరూ ఇంటి నుంచి జాగ్రత్తగా దాటించేయి.
పదండి, ముందు మీరు వెళ్ళిపోండి అమ్మా. ఆంటీ, నిన్ను వదిలిపెట్టి. మాకేం పర్వాలేదమ్మా, మీరు వెళ్ళండి. జాగ్రత్త.
సావిత్రి,
అంకుల్, అంకుల్, ఏమిటిది? ఎలా జరిగింది?
నువ్వు తీసుకొచ్చిన సాక్ష్యులను నేను కాపాడలేకపోయాను. I'm sorry my boy.
Uncle, వాళ్ళు ఇక్కడ ఉంచి మీకు ఇంత ప్రమాదం తీసుకొచ్చింది నేనే. నా కారణంగానే ఇంత దారుణం జరిగిపోయింది. పదండి.
బాధపడకు బాబు, మీ అత్తయ్యను కూడా కాల్చేశారు. నన్ను మీ అత్తయ్య దగ్గర తీసుకెళ్ళి బాబు. సావిత్రి, భార్యాభర్తలు కలిసి మెలిసి బ్రతకాలంటారు. అలాంటిది బ్రతుకులోనే కాకుండా చావులో కూడా మనం కలిసిపోతున్నాం. అంతకంటే అదృష్టం ఏముంది?
నిజమేనండి, మీరు లేకుండా నేను బ్రతకలేనని తెలిసే ఆ భగవంతుడు నన్ను కూడా మీతో పాటు తీసుకుపోతున్నాడు. మీ చేతుల్లో సుమంగళిగా వెళ్ళిపోవడం నా అదృష్టం.
సావిత్రి,
ప్రమాదం తప్పింది. అతను చాలా అదృష్టవంతుడు. 5-6 గంటల స్పృహ వస్తుంది.
Thank you doctor.
మంచి.
పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశావా?
అన్ని అరేంజ్ చేశాను సార్. నేనే పర్సనల్గా సూపర్వైజ్ చేస్తున్నాను.
గుడ్.
ఆ కిరాయి ఇన్స్పెక్టర్ శ్యామ్ హాస్పిటల్లో బతికాడు అంటే మనం చచ్చిపోయినట్టే లెక్క. కనుక మనం బ్రతకాలి అంటే వాణ్ణి ఎంతో ఇదిగా చంపేయాలి.
కనుక
నాకు తెలుసు.
మీరేం వర్రీ అవ్వకండి సార్. డేట్ మారే లోపల శ్యాముని డెడ్ బాడీని చేసేస్తాను. అసలు నేను తలుచుకుంటే
ఇదిగో నువ్వు మరీ అంత ఇదైపోకు. అసలు నీ దగ్గరున్న ఇదే అది డే టు డెడ్ బాడీ.
అది కాదు జేకే సార్.
నేను చెబుతాను విను. మనవాణ్ణి మనవాడి చేతే చంపించడం పెద్ద ఇదేమీ కాదు. ఆ పులిగాడి చేత మనకు కావలసిన పని చేయించుకోవాలి. అప్పుడు మన ఇది మన గొప్పతనం.
ఊరుకో లక్ష్మి, ఊరుకో. జరిగిందేదో జరిగిపోయింది.
<laughs>